విద్యార్థులతో నూతన ఆవిష్కరణలకు కావలసిన టెక్నికల్ సపోర్ట్, ఇంటర్న్షిప్ అందించేందుకు ఖమ్మం నగరంలో the research and innovation hub ఇండియాను రాష్ట్ర మంత్రి tummala నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫౌండర్లు నామా కార్తిక్, నామా శ్రీకాంత్ మాట్లాడుతూ విద్యార్థుల ఆవిష్కరణకు తోడ్పాటు అందించడమే ఈ సంస్థ యొక్క ఉద్దేశమన్నారు.
RDIO, the Research and Innovation Hub India Khammam branch open చేయడం జరిగింది. గౌరవనీయులు honourable minister of Telangana Shri Tummala Nageswararao గారు ఇనాగ్రేట్ చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ సంస్థ నూతనంగా ప్రారంభించినందుకు కృతజ్ఞతలు తెలియజేసి, సో వారు చాలా ప్రోత్సహించి మన ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. సో వారికి, సార్ రావడానికి హెల్ప్ చేసిన మురళీ అన్న వాళ్ళ బృందానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో మన ఇన్స్టిట్యూట్ వచ్చేసి RDIO, so research, design, implement and operate, proper R&D institute. We already research the problems in societal and where we design solution, implementing engineering solutions to the existing or proposed solution so that we can operate the problem where we can propose that. So RDIO అలా స్థాపించబడినది. ఇది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ మనకి హైదరాబాద్లో ఉంది. లాస్ట్ 2-3 మంత్స్ నుంచి it was going good. Now with the support of state government and central government ఖమ్మంలో లాంచ్ చేయడం జరిగింది. So I'm thankful for.